Praise the Lord. యేసయ్య ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము సామెతల గ్రంథము ఇరవయవ అధ్యాయము పదమూడవ వచనము. లేమికి భయపడి నిద్రయందు ఆసక్తి విడువుము, నీవు మేలుకొని యుండిన ఎడల ఆహారము తిని తృప్తి పొందెదవు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానము జ్ఞానమిచ్చేటువంటి వాగ్దానం. చాలా జీవితాలు లేమిలోనికి, దరిద్రములోనికి వెళ్ళిపోతున్నా కూడా నిద్రయందు, సోమరితనమందు ఆసక్తి విడవడము లేదు. ప్రభువారి యొక్క జ్ఞానపు వాగ్దానము నీకు తెలియపరిచేది ఏంటి అని అంటే, నీవు ఆసక్తిగా ప్రార్థన చేసే మనసు లేదు, ఆసక్తిగా పనిచేసే మనసు లేదు, ఆసక్తిగా దేవునిని వెంబడించే మనసు లేదు. కానీ ఆసక్తి దేని మీద ఉందంట? నిద్ర మీద ఉందంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ వాగ్దానం చూస్తున్నటువంటి నీవు నిద్ర మీద ఆసక్తి ఉంటే దేవుడే నీతో మాట్లాడుచూ ఉన్నారు. దాని మీద ఆసక్తిని విడిచిపెట్టు. లేమి అని అంటే డబ్బు విషయమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, ఆరోగ్య విషయము కూడా. నీవు నిద్రించవలసినటువంటి సమయంలో, అనగా రెస్ట్ తీసుకోవాల్సిన సమయంలో రెస్ట్ తీసుకోకుండా, ఫోన్ రెస్ట్ ఎక్కడ తీసుకొని ఇస్తుందండి? ఫోను రెస్ట్ అసలు రెస్ట్లెస్గా ఫోన్ చూస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, జాగ్రత్త. మీరు ఆరోగ్యము లేమిలోనికి వెళ్ళిపోతారు, అనారోగ్య పరిస్థితుల్లోనికి వెళ్ళిపోతారు. ప్రభువారు జ్ఞానపు వాగ్దానమును మీకు ఇస్తున్నారు. మీరు మేలుకొని మెలకువగా ఉండండి, ప్రభువులో మెలకువగా ఉండండి, ప్రార్థనలో మెలకువగా ఉండండి, పరిశుద్ధతలో మెలకువగా ఉండండి. మిమ్ములను నేను తృప్తిపరుస్తాను అని వాగ్దానం ఇస్తున్నారు. ఆత్మీయమైనటువంటి తృప్తి, శారీరకమైనటువంటి తృప్తిని నీకు ఇచ్చి ఆయన ఆశీర్వదించేటువంటి దేవుడని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, చాలా జీవితాలు లేమిలో పడిపోతూ ఉన్నాయి, అనారోగ్యంలోనికి వెళ్ళిపోతూ ఉన్నాయి. జాగ్రత్తగా ఉండండి అని ప్రభువారు, నేను మిమ్మల్ని అన్ని విషయాలు తృప్తిపరుస్తాను, మీరు నా వాక్య ప్రకారం జీవించండి అని ప్రభువారు సెలవిస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, కాబట్టి జాగ్రత్తగా ప్రభు యందు విశ్వాసం ఉంచి నిద్రలో ఆసక్తిని విడిచిపెట్టండి. మీకు రెస్ట్ ఎంత కావాలో మీ శరీరము మీకు ఖచ్చితంగా సిగ్నల్స్ ఇస్తుంది. అలసిపోతే ఆటోమేటిక్గా మీ శరీరము అలసట తీర్చుకోవడానికి పండుకునేటువంటి, నిద్రించేటువంటి పరిస్థితిని శరీరమే కోరుకుంటుంది ప్రియ దేవుని బిడ్డలారా. అంతేగాని ఆసక్తిగా నిద్ర మాత్రం పోవద్దు దయచేసి. లేమిలోనికి, దరిద్రంలోనికి వెళ్ళిపోతావు, అనారోగ్యంలోనికి వెళ్ళిపోతావు. జాగ్రత్తగా మెలకువగా ఉండి తృప్తికరమైన జీవితాన్ని నువ్వు జీవించు. అనేకులకు దీవెనకరముగా ఉండు, అనేకులకు ఆశీర్వాదకరముగా నీవు కష్టపడు. ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నిన్ను తృప్తిపరుస్తాడు. దేవుడి లేఖనమును మీ జీవితాలలో జ్ఞానము కలిగించినట్లుగా ప్రార్థిస్తాను. మీ కొరకు ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మదేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానమును చూస్తున్నటువంటి బిడ్డల జీవితాలలో అయ్యా ఎవరిలో అయినా తండ్రి అయ్యా నిద్రకు నాయన ఆసక్తి ఉన్నవారు ఉంటే దయతో వారిని క్షమించి అయా ప్రభు పరిశుద్ధుడా ఆసక్తి మీ మీద చూపడానికి, అయా పనిలో చూపడానికి, ప్రార్థనలో చూపడానికి, పరిశుద్ధతలో చూపడానికి, నీతిమంతులుగా జీవించుటలో, మంచివారిగా జీవించుటలో చూపడానికి సహాయము చేయండి నాయన. బిడ్డలను తృప్తిపరచండి ప్రభువా. ఏ లేమిలో బిడ్డలు ఉన్నారో ఆ లేమిలో నుంచి బిడ్డలు లేవనెత్తి మీరే సహాయము చేయండి అయ్యా. ఎంత కష్టపడినా ప్రభువా అయ్యా బిడ్డలనైనా సంపాదించుకోలేని పరిస్థితిలో ఉన్నారేమో, మీరే సహాయం చేయండి అయ్యా. మీరే కృపను చూపండి ప్రభువా. మీరే బిడ్డలకి తృప్తిని కలుగు చేసి అయ్యా వారి జీవితంలో నాయన గొప్ప మేలులు పొందుకున్నట్టుకు, అనేకులకు దీవెనకరముగా ఉన్నట్టుకు సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా తృప్తిపరిచి ఆశీర్వదించమని యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ దేవుని బిడ్డలారా, మన phone number nine triple zero eight zero seven one double seven. దయచేసి మీ ప్రార్థన అవసరం తెలియపరచండి. ప్రియ దేవుని బిడ్డలారా, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అనేకులకు ఈ సత్యమైన వాగ్దానములను ఫార్వర్డ్ చేయండి, షేర్ చేయండి. ప్రియ దేవుని బిడ్డలారా, లైక్ చేయండి మీకు ఇష్టమైతే.
చూస్తున్నారు, అనేక మంది, వందల మంది చూస్తున్నారు, కానీ ఆ లైక్లు ఉండట్లేదు. కామెంట్ కూడా అంటే కామెంట్ ఆమెననో, లేదంటే మీకు తెలిసిన ప్రైజ్ అలాడనో, లేదంటే మీ ప్రార్థన అవసరంతో ఏదో ఒకటి తెలియపరచడం ద్వారా ప్రియ దేవుని బిడ్డలారా అనేకులు కూడా బలపడతారు. మన ఛానల్ కూడా అనేకులకు రీచ్ అవుతుంది ప్రియ దేవుని బిడ్డలారా. సో దయచేసి జ్ఞాపకం చేసుకోండి. మీ కొరకైతే మేము ఎల్లప్పుడూ ప్రార్థించడానికి సిద్ధముగా ఉన్నాము. మీ ప్రార్థన అవసరం మా తెలియపరచండి. Praise the Lord. God bless you all. ప్రియ దేవుని బిడ్డలారా.